హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire swiftdzire రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ VXI vehicle అండి. పెట్రోల్ కమ్ పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, సెంట్రల్ ఏసీ వస్తుంది. మీకు లోన్ కావాలన్నా కూడా ఆరు ఆరు పైనే వస్తుంది కానీ ఆరు లోపు అయితే రాదండి. వెహికల్కి వచ్చేసి మీకు ఎవరికైనా సిబిల్ బరాబర్ ఉంటే మీ ఏ జిల్లాలో ఉన్నా, తెలంగాణలో ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా మీకు లోన్ అనేది సిబిల్ బరాబర్ ఉంటే మేమే చేయించి ఇస్తామండి. దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. మీకు దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాం. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మారుతి swiftdzire vehicle వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు, వెనకాల డిక్కీ కూడా చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్ చూసుకోవచ్చు, ఎక్కడ గింత స్క్రాచెస్ లేదండి. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటు. swiftdzire ఇది వచ్చేసి మీకు పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి left side door, central A C roof కూడా చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, రైట్ సైడ్ డోరు.
చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోరు, డ్రైవర్ దగ్గర డోరు, సెంటర్ లాకు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. Steering audio control, Bluetooth connecting, passenger air bag, five speed manual gear చూసుకోవచ్చు. Company inbuilt music system. Reading వచ్చేసి డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల అరవై కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. కీ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మారుతి swiftdzire. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా, ఏ మండలంలో ఉన్నా కూడా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా సిబిల్ బరాబర్ అంటే లోన్ కూడా వచ్చేసి ఆరు లక్షల పైనే వస్తుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని. దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి వెహికల్ వచ్చేసి. ఇంకా ఈ బంపర్ ఆఫర్లో లైట్గా కూడా బార్గెనింగ్ ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇది వచ్చేసి కేవలం డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగిందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి. మా దగ్గర ఒక డీజర్లు వచ్చేసి ఐదు బండ్లు ఉన్నాయండి, ఒకటి కాదు. ఇది పెట్రోల్ వెహికల్, ఇంకా మిగతా ఈ డీజిల్ కూడా ఉన్నాయండి. నైన్టీన్ ట్వంటీ ఉన్నది, ఇంకో నైన్టీన్ ఉన్నది, సెవెంటీన్ ఉన్నది, ఫోర్టీన్ ఉన్నది, ఇంకోటి సెవెంటీన్ ఉన్నది. దాదాపుగా ఐదారు డీజర్లు ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని. ఇది ఒక్కటే పెట్రోల్ ఉన్నదండి. ఇది రెండు వేల ఇరవై రెండు. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.